అగ్నేయలింగమే అరుణలింగం కదా అదే అగ్నిస్థానం అగ్నిలింగం కాబట్టి ఆ అగ్నిలింగం ఉన్నటువంటి ప్రదేశం దగ్గరే ఆ పక్కనే రమణ మహర్షి యొక్క ఆశ్రమం సాధారణంగా అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేవారు రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నిలబడి ఆశ్రమం వంక తిరిగి నమస్కారం చేసి ఎదురుగుండ కొండ కనపడుతూ ఉంటుంది కాబట్టి శివుడికి నమస్కారం చేసి ఎడం పక్కకి బయలుదేరుతారు ఇక ప్రదక్షిణానికి మొట్టమొదట రమణాశ్రమం కనపడుతుంది రమణాశ్రమానికి ఒక నమస్కారం చేసి ఆ రమణాశ్రమం రమణాశ్రమంలో రమణుల యొక్క దేవాలయం యువతల గ్రంథాలయం ఆ పెద్ద పెద్ద చెట్లు నెమళ్ల క్రేంకణాలు అవన్నీ ఎడం పక్కకి తిరిగి అలా ముందుకు వెళుతూ ఉంటే ఎడం ఉన్నటువంటి పాలితీర్థాన్ని దాటగానే విఘ్నేశ్వరుడి గుడి ఒకటి వస్తుంది ఆ విఘ్నేశ్వరుడి గుడి దగ్గర మళ్ళీ అందరూ నమస్కారం చేసి సుముఖ శ్రీకదంతశ్చకపిలోగజ కర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప భూమకేతుర్గణాధ్యక్ష వక్రతుండ శుపకర్ణో హీరంబ స్కంద షోడశైతాని నామాని ఎప్పటే చుణ్యాద విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమేత సంగ్రామే సర్వకార్యు నయాయతే అని ఆయనకి నమస్కారం చేసి బయలుదేరి ముందుకు వెళ్ళిపోతే ఆగ్నేయంలో బయలుదేరారు కాబట్టి మీరు ప్రదక్షిణంగా ఇలా వచ్చేటప్పటికి దక్షిణ దిక్కున యమలింగం ఉంటుంది మీరు అరుణాచల క్షేత్ర ఉంటుంది అంటే ఆ దిక్పాలకులు స్వయంగా వచ్చి అక్కడ శివలింగానికి పూజ చేస్తారు అది అక్కడ శివలింగాలు ఏర్పడడానికి కారణం ఆ దక్షిణ దిక్కున ఉన్నటువంటి లింగానికి యమలింగం అని పేరు ఎందుకంటే దక్షిణ దిక్కుకి అధిపతి యమధర్మరాజు గారిది పితృస్థానం ఆ యమలింగం దగ్గరికి వెళ్లి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి మొట్టమొదటి సుగుణం దోషం పోవడం రెండు ఒకటికి పది పర్యాయములు నిరూపింపబడింది అరుణాచల క్షేత్రంలో ఆయనే కొంతమందికి స్వప్నంలో దర్శనమిచ్చి రమ్మని అడిగాడు ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు కట్లు కట్టించుకున్నప్పుడు ఎముకలు బాగా ఉన్న వాళ్ళు ఎముకలు విరిగిపోకుండా ఉండడానికి ప్రమాదములు జరగకుండా ఉండడానికి యమలింగ దర్శనం పెట్టింది పేరు అందుకే ప్రదక్షిణం చేసేటప్పుడు ఎంత గబగబా చేసేస్తామని చెప్పి బ్రిస్క్ వాక్ అంటారే అలా గబగబ గబగబా నడిచి వెళ్ళకూడదు ప్రశాంతంగా వెళ్ళాలి భగవాన్ రమణులు ప్రదక్షిణానికి వెళితే రెండు మూడు రోజులు ప్రదక్షిణం చేసేవారు అంత గొప్పగా చేసేవారు ఆహార పదార్థాలన్నీ మూటలు కట్టుకుని తీసుకెళ్లి మధ్య మధ్యలో కూర్చొని అందరూ కలిసి చక్కావి తింటూ వెడుతుండేవారు ఏ దీక్ష లేదు మీతో నేను మరణి చేశాను కదా ఇరవై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఏ దీక్ష లేదు అరుణాచలానికి ఆ యమలింగం దగ్గర దర్శనం చేసుకుని కొంచెం ముందుకెడితే బెంగళూరు వెళ్ళిపోయేటటువంటి రోడ్డు ముందుకు వెళ్ళిపోతుంది పొరపాటున ఆ రోడ్డులో కానీ వెళ్ళిపోయారా ప్రదక్షిణంగా వెళ్ళరియా బెంగళూరు వెళ్ళిపోతారు అందుకని ఆ రోడ్డు దగ్గర జాగ్రత్తగా చూసుకోవాలి కుడి చేతి వైపు కొండ ఉంటుంది అదే గుర్తు పరమశివుడు చేతి వైపు ఉన్నాడు ఆయన చుట్టూ తిరుగుతున్నాం మనం అందుకే ఇలా విడిపోయే రోడ్ ని విడిచిపెట్టేసి ఇలా ప్రదక్షిణం రోడ్ లోకి తిరిగిపోతే ఆ రోడ్డు ప్రశాంతంగా ఉంటుంది చాలా ప్రశాంతంగా ఉంటుంది ఎన్ని చెట్లు ఇప్పుడు చాలా దేవాలయాలు కట్టేశారు అవన్నీ పూర్వం అన్ని దేవాలయాలు ప్రశాంతంగా ఉండేది ఎంత బాగుండేదో పూర్వం ఆ చెట్ల పక్క నుంచి ఆ చెట్ల కింద నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అరుణాచలంలో ప్రదక్షిణానికి మూడు నియమాలు ఉన్నాయి ఎప్పుడూ గుడి పక్కకి వెళ్ళకూడదు ప్రదక్షిణలో ఎడంచేతి పక్క నుంచి చెయ్యాలి ఎందుచేత అంటే దేవతలు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇంద్రుడు కూడా ప్రదక్షణం చేస్తారు ప్రదక్షిణం చేస్తుంటాయి అందుకని వెళ్ళకూడదు అరుణాచల ప్రదక్షిణంలో కోరిక కోరకూడదు ఎందుకో తెలుసా దేవతలు మనం చూస్తే వరం ఇస్తారు మీరు ఏదో అడిగితే అక్కడతో పోతుంది మీరు ఏమీ అడగకుండా ప్రదక్షిణం చేస్తే దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి ఆ ప్రదక్షిణ మార్గంలో ఎడం చేతి వైపు నుంచి వెళ్ళాలి స్కాందంలో ఒక విషయం చెప్పారని సాక్షాత్ భగవాన్ రమణులే చెప్తుండేవారు అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఎవరికైనా దెబ్బ తగిలి కొంచెం నిత్తురు కారితే వెంటనే ఆ నెత్తురు దేంతో తుడుస్తారంటే దేవేంద్రుడి మెడలో ఉండేటటువంటి మందారమాలలో ఉన్న మందార పువ్వుని నలిపి ఆ మందార గంధంతో ఆ మందార ముద్దతోటి కట్టుకడతారు అది కూడా సాక్షాత్తుగా లక్ష్మీదేవి ఒంటికి రాసుకునేటటువంటి పసుపు తీసి అమ్మవారు అక్కడ ముద్ద పెడుతుంది నేను దాని ప్రమాణం చేయిసుకునే నా కూతురు వివాహం చేసేటప్పుడు నా కూతుర్ని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు సువాసిని పూజకి అర్హతగా నేను ఆ అరుణాచల దెబ్బ తగిలి కించిత్ రక్తం కారణ ఆవిడ్నే నేను ఆ పూజార్హతగా తీసుకుని ఆవిడికే సువాసిని పూజ చేయించాను కూడా కారణం ఇది అంటే కావాలని దెబ్బ తగిలించుకుని కొంచెం నెత్తులు కారేటట్టు చేసుకుని అటువంటి ఉద్ ఉద్ధతితో కూడిన పనులు చేయకూడదు మన ప్రమేయం లేకుండా దెబ్బ తగిలింది కాబట్టి అంత గొప్పది ఆ ప్రదక్షిణం ఆ ప్రదక్షిణంలో వెళ్ళేటప్పుడు అందుకే ఎడమ చేతి వైపు మాత్రమే నడుస్తారు నడుస్తూ వెళ్ళిపోతున్నప్పుడు ఆ యమలింగాన్ని దాటిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం దక్షిణ దిక్కుని దాటాం కాబట్టి ఇలా వచ్చేస్తే నైరుతి నైరుతిలో శివలింగం ఉంటుంది అది రోడ్డు మీద కనపడదు మీరు కొంచెం లోపలికి వెళ్ళాలి లోపలికి వెళితే కనపడుతుంది తెలుగులో బోర్డులు ఉండవు అదొక పెద్ద ఇబ్బంది అక్కడ మీకు తేలికగా పట్టుకోవడానికి మార్గం అంటే వెళ్ళని వాళ్ళ సౌకర్యం కోసం నేను ఈ మాట కలుగుతున్నాను ర్యాంకోసీమెంటే ఎక్కడైనా కనపడితే అక్కడ లింగం ఉందని గుర్తు ఆగాలి మీరు వాళ్ళ బోర్డ్స్ ఉంటాయి శివలింగం బొమ్మేసి అప్పుడు భాష రాకపోయినా మీరు గుర్తుపట్టచ్చు కొంతమంది వెళ్ళొస్తూ వస్తూ ఉంటారు అప్పుడు దాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు కొన్ని కొన్ని చోట్ల అదృష్టం బాగుండి ఇంగ్లీష్ లో బోర్డు పెట్టారు కాబట్టి అది ఆ నైరుతి లింగం తపోస్థానం అక్కడ మనస్సు తొందరగా నిలబడుతుంది శ్రీశైల పర్వత గుహలో ఎలా నిలబడుతుందో నైరుతి లింగం దగ్గర మనస్సు అలా నిలబడుతుంది అంత గొప్ప తపో భూములు అవి ఆ నైరుతి లింగం దగ్గర కావ్యకంఠ గణపతి ముని కూర్చుని తపస్సు చేశారు a Ana...